ఈరోజు నేను ఒక డాక్టర్ గురించి చెప్తాను. నాకు తెలిసినా కానీ పేరు చెప్పడానికి నాకు అనుమతి లేదు. ఆయన పేరు కూడా చెప్పడానికి ఇష్టపడ్డాడు. ఫేమస్ సర్జన్. ఒక operation three lakhs four lakhs వస్తాయి ఆయనకి. సాటర్డే ఈవినింగ్ సిక్స్ తర్వాత phone switch off. Monday morning six ఓ క్లాక్కి ఫోన్ ఆన్ చేస్తాడు. అందరూ బ్రతిమలాడతారు, నువ్వు హాస్పిటల్ ఉంది, నువ్వు మంచి సర్జన్వి, నువ్వు సర్జ్ నువ్వు ఒక ఆపరేషన్ చేస్తే మూడు లక్షలు నాలుగు లక్షలు వస్తాయి, నీకు డిమాండ్ బట్టి ఇంకా డబ్బులు వస్తాయి, ఎందుకు నువ్వు అందటం లేదు మాకు? ఆదివారం చాలామంది వస్తారు, పెద్ద పెద్ద బిగ్ షాట్స్ అందరూ అప్పుడే చేయించుకుంటారు ఆపరేషన్ అని. ఆయన ఏం చేస్తాడు తెలుసా? తన కారులో ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకుంటాడు ముందుగానే, ఒక ట్రైబల్ విలేజ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి సువార్త చెప్తాడు, పరిచర్య చేస్తాడు, వాళ్ళకి కావాల్సినవి ఇచ్చేస్తాడు. తిరిగి ప్రయాణమై ఉదయం ఆరు గంటలకల్లా, సోమవారం ఉదయం ఆరు గంటలకల్లా మళ్ళా వచ్చేసి ఫోన్ స్విచ్ ఆన్ చేస్తాడు. ఏం అవసరం ఆయనకి? హృదయంలో ఏ ఆలోచన ఉంది? డాక్టర్, ఒక ఫేమస్ డాక్టర్, లక్షలు వస్తాయి డబ్బులు, లగ్జోరియస్ లైఫ్, కావలసినవన్నీ సమకూర్చుకున్నాడు. ఏం కష్టం వచ్చిందని అతను ఒక ట్రైబల్ విలేజ్కి వెళ్ళి దేవుని వాక్యాన్ని, అంటే తనలో ఉన్నటువంటి జీలు చూడండి, నేను నశించుకుపోలేదు, ఇతరులు నశించిపోకూడదు, వారి ఆత్మ నశించిపోకూడదు. తనలో ఉన్న తృష్ణ ఆలోచన ఆ పరుగు పెట్టిస్తూ ఉంది, పరుగు పరిగెత్తిస్తూ ఉన్నది. ఎంత విశ్వాసము ప్రభు మీద ఉన్నదో ఆ పని కనపడతా ఉంది బయట. ఎంత పని చేస్తూ ఉన్నాడు అని అంటే ఆశ్చర్యం వేస్తుంది మాకు. మేము సిగ్గుతో మేము సిగ్గుపడతాం ఒక్కోసారి, అరే మేము మేము చేసే పరిచర్య ఏంటి ఆఫ్టర్ ఆల్. కానీ తన పరిచర్య ఎంత గొప్పదో, అన్నీ వదులుకుంటున్నాడు. ఈరోజు అది వదులుకునే వాళ్ళు ఎవరు చెప్పండి? డబ్బులు వదులుకొని వాళ్ళు, వదులుకునేటువంటి వాళ్ళు ఎవరు? వదిలిపెట్టాడు, అన్నీ వదిలిపెట్టుకొని వెళ్తూ ఉన్నాడు. ఈరోజు ఏమైపోయినా మన జీవితము? ఈ చిన్న జీవితము, ప్రభు ఇచ్చినటువంటి ఈ జీవితము నమ్మకంగా లేకుండా ఉన్నాం. ఎంతో ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మనం నెట్టబడుతూ ఉన్నాం. దేనికి బానిస అవుతున్నావు నువ్వు? దేని వైపు చూస్తున్నావు? దేనికి ఆకర్షితమవుతున్నావు? ఇవన్నీ తిమోతిలో లేవు. తిమోతి ఎవరిని గమనిస్తున్నాడు అని అంటే పౌలు గారిని గమనిస్తున్నాడు, దేవుని వాక్యాన్ని గమనిస్తున్నాడు, పౌలు ఏం చేస్తున్నాడో గమనిస్తున్నాడు, పౌలు ఎలా జీవిస్తున్నాడో గమనిస్తున్నాడు. నువ్వు ఎవరిని ఫాలో అవుతున్నావు? మంచి మనస్సాక్షి కలిగినటువంటి వాడు.